సో ఇక్కడ యువతకు రెండు నెలల్లో ఆరు వేల కోట్లు ఇస్తాం, అర్హులకే రాజీవ్ యువ వికాసం, ప్రతి నియోజకవర్గంలో నాలుగైదు వేల మంది లబ్ధి మందికి లబ్ధి సీఎం రేవంత్ అంటూ. సో ఇక్కడ ఇక్కడ యువ వికాసం, రాజీవ్ యువ వికాసం సంబంధించి ఈ పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగింది మిత్రులారా. సో ఇక్కడ ఇదంతా కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ కొంత చదివే ప్రయత్నం చేస్తా. అర్హులైన నిరుద్యోగ యువకులకే రాజీవ్ యువ వికాసం పథకం వర్తింపజేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. గ్రామాల్లో ఉండే నిరుద్యోగ యువత యువతతో పాటు ఎమ్మెల్యేల వెంట ఉన్న కార్యకర్తలకు సైతం ఈ స్కీమ్ కింద స్వయం ఉపాధి కల్పించాలని, కాకపోతే వారంతా ఖచ్చితంగా అర్హులై ఉండాలని సూచించారు. ఇందుకోసం రాబోయే రెండు నెలల్లో ఎమ్మెల్యేల చేతుల్లో రూపాయలు ఆరు వేల కోట్లు ఇక్కడ పెట్టబోతున్నట్లు చెప్పారంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. అర్హుల గుర్తింపు కోసం ఎమ్మెల్యేలు మండలాల్లో మీటింగులు పెట్టుకోవాలని సూచించారు. పారదర్శకంగా పథకాన్ని అమలు చేయాలని, అర్హులకు మాత్రమే ఇవ్వాలని తెలిపారు. ఇక్కడ అసెంబ్లీ ప్రాంగణంలో సోమవారం రాజీవ్ యువ వికాసం స్వయం ఉపాధి పథకం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారంటూ ఇక్కడ పథకానికి సంబంధించి ఇక్కడైతే చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే తమ ప్రభుత్వ హయాంలో పది నెలల్లోనే యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించామని తెలిపారంటూ ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ యువత తలరాతను మార్చే స్కీమ్ డిప్యూటీ సీఎం బట్టి అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. అయితే అప్లికేషన్లకు సంబంధించి ఇక్కడ ఏమి ఇచ్చారంటే ఆన్లైన్ పోర్టల్ ద్వారా దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకొని మండల కార్యాలయంలో సంబంధిత అధికారులకు సమర్పించాలని సూచించాలని చెప్పేసి ఇక్కడైతే చూడొచ్చు అనమాట. అప్లికేషన్ సంబంధించి చూడండి. అయితే మండల అధికారులు వాటిని స్క్రూటినీ చేసి జిల్లా అధికారులకు పంపిస్తే కలెక్టర్ సమక్షంలో దరఖాస్తుల వెరిఫికేషన్ చేస్తారన్నారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ మంత్రి అప్రూవల్ చేస్తే జూన్ రెండున మంజూరు పత్రాలు పంపిణీ జరుగుతుందని చెప్పారు.